నా పేరు జ్యోతి చిన్నయ్య, భారత communist party C P I railway Koduru నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు ఈ చిట్వేలి మండల పరిధి మండల పరిధిలో చూస్తూ ఉంటే ఎక్కడ పట్టినా కానీ భూ కబ్జాలు భూ కబ్జాలకు ఎదురు లేనటువంటి రెవెన్యూ వారు. ఎందుకంటే నిన్నటి నిన్నటి రోజున మన కట్టిమీదపల్లి రెవెన్యూ సర్వే నెంబర్లో సర్వే నెంబర్ రెండులో దాదాపు పక్కనే ఆ గ్రామం పక్కనే ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు పది ఎకరాల కబ్జా చేసిన తర్వాత మేము ఎన్నోసార్లు రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేసినా కానీ వాళ్ళు పట్టి పట్టనట్లు వ్యవస్థ వ్యవహరిస్తున్నటువంటి ఈ దృశ్యం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక మండల తహసీల్దార్ గారు ఒక మండలానికి రాజు రాజు అయినప్పుడు అక్కడ ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా కానీ వెంటనే పోయి పరిష్కరించాలి. అటువంటి అటువంటి పరిష్కారాలు ఇంతవరకు ఏమి లేవు. రెవెన్యూ రెవెన్యూ యంత్రాంగంలో చిన్న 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 చోటా నాయకులు, చోటా రెవెన్యూ నాయకులు అక్కడ ఉన్నటువంటి భూ కబ్జాదారులకు తొత్తులుగా మారి వాళ్ళు ఇచ్చిన ముడుపులు తీసుకొని మరి వాళ్లకు వాళ్లకు అండగా ఉండడం అనేది మరి ఈ ఇప్పుడు ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగానికి అది చెడ్డ పేరని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటున్నాం. అట్టాటి అట్టాటి వాళ్ళను వెంటనే సస్పెండ్ చేసి వాళ్ళపైన కేసులు కడితే తప్ప మీ రెవెన్యూ యంత్రాంగానికి మంచి పేరు వచ్చా, లేకపోతే మీ రెవెన్యూ రెవెన్యూ యంత్రాంగానికే చెడ్డ పేరని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ తిమ్మాయిపాలెం పంచాయతీ సర్వే నెంబర్ అరవై రెండులో శాస్త్రకం భూమిని దాదాపు వెయ్యి ఎకరాల్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు వెయ్యి ఎకరాల్లో పూర్తిగా కబ్జా చేసి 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 పూర్తిగా ఇప్పుడు ఉండేది వంద ఎకరాలు మాత్రమే. ఈ వంద ఎకరాలు కూడా ఇప్పుడు అదే గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ఇప్పుడు దాదాపు ఇరవై ఎకరాలు కబ్జా చేసి అక్కడ మామిడి మొక్కలు పూడ్చి మామిడి మొక్కలు పూడ్చి అక్కడ ఉలవ చల్లుతూ ఉంటే ఈ రెవెన్యూ అధికారులు ఎక్కడ పోయినారని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు అంటే చిన్న సబ్గా ఉన్నటువంటి వారు ఎక్కడన్నా కొండలపైన కానీ గుట్టలపైన కానీ అడవుల్లో కానీ వంకల్లో కానీ ఏదైనా ఒక ఎకరా చేసుకుంటే ఇమ్మడిట్లో పోయి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళపైన కేసులు కట్టి ఆ భూమి రెవెన్యూ స్వాధీనం చేసుకున్నటువంటి రెవెన్యూ వారు రెవెన్యూ వారు మేము చెప్తా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇప్పుడు మీరు ఎక్కడికి పోయినారని మేము అడుగుతా ఉన్నాం. అదే భూమి మరి బడా నాయకులకు భూములు ఉన్నోళ్ళకు లేకుండా పేదవాళ్ళకు సన్న సభ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేదవారికి ఇవ్వాలి ఇవ్వచ్చు కదని మేము అడుగుతా ఉన్నాం. అంటే రెవెన్యూ అధికారులు ఎందుకున్నారు ఎందుకు ఎందుకున్నారు మీరు అంటే ఈ బడా నాయకులకు, రాజకీయ నాయకులకు, ఈ కద్దరబాబులకు, భూ కబ్జాదారులకు, భూ బకాసురులకు అండగా ఉండి వాళ్ళు ఇచ్చిన ముడుపులు తీసుకొని వాళ్ళకు తొత్తుగా మారుతున్నారని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం ఎందుకు మారాలని. మీరు ఇప్పటికైనా కానీ అక్కడే తమ్మాయిపాలెం సర్వే నెంబర్ అరవై రెండులో ఉన్నటువంటి భూమిని ఇప్పుడు కొంతమంది కబ్జా చేసి మామిడి చెట్లు వేసి అక్కడ ఉలవ జల్లున్నారు. వెంటనే మీరు పోయి అక్కడికి సర్వే చేసి అట్లా మొత్తం తొలగించేసి భూమి అంతా రెవెన్యూ స్వాధీనం చేసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకున్నాం. లేక పక్ష లేని పక్షాన ఇప్పుడు చిట్వేలు మండలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుపేదైనటువంటి భూములు లేని వారిని అందరినీ కలుపుకొని భారీ ఎత్తున మరి చిట్వేలు మండల తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉన్నాం కామ్రేడ్స్. ఓకే.